మూడు వందల తొంభై ఐదవ నామము ప్రసిద్ధ. ఓం ప్రసిద్ధాయై నమః. ప్రసిద్ధి అంటే ఉత్తమ పైకి ఊర్ధ్వగతికి వెళ్ళినటువంటి స్థితినే ప్రసిద్ధి అంటారు. వాసికెక్కిన దాన్ని ప్రసిద్ధి అంటారు. సమస్త జీవుల్లో కూడా అమ్మ చైతన్య స్వరూపంగా ఉన్న తల్లి అంటే అమ్మ ఆద్యురాలు. ఆద్యురాలు అంటే మొదలు, అమ్మే మొదలు. సృష్టికైనా దేనికైనా అన్నిటికీ అమ్మే మొదలు. అమ్మే చైతన్య స్వరూపిణి. చైతన్యము లేనిది ఏదైనా ఉంటుందా అంటే ఉండదు. చైతన్యము లేని దానికి ఉనికే లేదు, అంటే ఇంకది లేనట్లే. పర అలా అందువలన ఏమన్నారంటే ఆమె చైతన్య స్వరూపము, అమ్మే ఆద్యురాలు, అమ్మే సృష్టి మొత్తానికి కూడా ఆద్య ఆది. అంటే అమ్మ కంటే ఇంకా ఎవరు లేరు. అట్లా అందుకని అమ్మని ప్రసిద్ధ అనే నామం అమ్మకు వచ్చింది. ఇంకొక అర్థం అష్ట ఐశ్వర్యాల్ని ఇచ్చే తల్లి ప్రసిద్ధ అని కూడా చెప్పచ్చు. చైతన్యం ఉంటేనే కదా ఈ సృష్టిలో ఇప్పుడు కనపడని దానికి కనపడని దానికి కనపడదు, కనపడే ప్రతి దానికి ఒక చైతన్యం ఉంటుంది. రాయైనా రప్పైనా లేకపోతే ఒక చెక్కైనా ఒక ముక్కైనా ఏదైనా ఒక పుస్తకమైనా దేనికైనా కూడా ఒక ఉనికి ఒక చైతన్యము ఉంటుంది. అదే అమ్మ శక్తి. ఆ అమ్మ యొక్క చైతన్యం లేకపోతే ఇంకా అక్కడ ఆ వస్తువు అనేదే లేదు. ఉండటమే ఉనికి. ఆ వస్తువు ఉండటాన్నే ఉనికి అంటారు. లేకపోతే ఆ చైతన్యం లేకపోతే వస్తువే లేదు గనక ఉనికే ఉండదు. అందుకని అమ్మ ప్రసిద్ధ. మరి కదలనాటిల్లో చైతన్యము, చైతన్యం అంటే కదలటం కదా. కదలని వస్తువుల్లో కూడా ఎలా ఉంది చైతన్యము అంటే, ఇప్పుడు పుస్తకం ఉంది, దానిలో జీవము చైతన్యము శక్తి ఉంటేనే అది పుస్తకంలాగా మనకి ఉపయోగపడుతుంది. దానిలో చైతన్యము తగ్గిపోతే, ఆ జీవం తగ్గిపోతే పట్టుకుంటే పొడి అయిపోతుంది.
దీంట్లో సత్తా అయిపోయింది, ఇంకా ఇది పనికిరాదు, చదవటానికి పనికిరాదు, పట్టుకుంటే అయిపోయేట్టుంది, దీని పని అయిపోయింది, దీనికి ఇంకా స్వస్తి పలకటమే అంటాం. అట్లాగే ఇప్పుడు పెద్ద పెద్ద దొంగలు ఉంటాయి, మంచి చేవగల దొంగలు ఉంటాయి. అది చేవంతా చైతన్యమే, ఆ శక్తి అమ్మ యొక్క చైతన్యమే. అది ఆ చేవ చచ్చిపోయి బుగిలిపోయి అది నశించిపోతుంది. అంటే దాంట్లో అది నశించిపోయి పాడైపోతుంది, అది లేనట్లే అయిపోతుంది. అదే ఆ చైతన్యము పోవటము. చైతన్యం ఉంటే ప్రతిదీ మనకి ఉపయోగపడుతుంది, ఉన్నట్లు కనపడుతుంది, ఉంటుంది, అది పనికి వస్తుంది. పనికి రానిది, కనపడనిది ఏది కూడా అది పాడైపోయింది అంటే దాంట్లో సత్తా అయిపోతే అది ఏది కూడా మనకి ఉపయోగపడదు. ఆ సత్తానే అమ్మ యొక్క చైతన్యము, అదే ప్రసిద్ధ అని మనకి చెప్తున్నారు. ఆ చైతన్యము లేనిది ఏది కూడా వస్తువే లేదు. చైతన్యము లేనిది ఏది కూడా సృష్టిలో మనకి కనపడదు, లేదు. కనపడిన ప్రతి ఉన్న ప్రతి దానిలోనూ అమ్మ చైతన్యము ఉన్నది, అదే ప్రసిద్ధ అన్నారు. అటువంటి ప్రసిద్ధకి నమస్కారం చేద్దాం.